సంక్రాంతి కానుకగా విడుదలైన హనుమాన్ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్తో దూసుకుపోతుంది. తేజ సజ్జా హీరోగా prasanth varma దర్శకత్వం వహించిన ఈ సినిమా ప్రేక్షకుల్లో మంచి రెస్పాన్స్ను దక్కించుకుంది. భారతీయ సూపర్ హీరో హనుమంతుడని హనుమంతుడి పవర్ సాధించిన తేజ సజ్జా హనుమాన్ గా చూపించారు. అలాగే prasanth varma తరువాత సినిమా అధీరాని కూడా హనుమంతుడిలాగా ఒక సూపర్ హీరోని పరిచయం చేయబోతున్నారు. అధీరా సినిమాతో ఒక సూపర్ హీరోని పరిచయం చేయబోతున్నారు. ఇలా మొత్తం పన్నెండు మంది సూపర్ హీరోల్ని prasanth varma పరిచయం చేయనున్నారట. ప్రపంచంలో ఎవరు ట్రై చేయని సినిమాను prasanth varma పరిచయం చేయబోతున్నారు. ఇక హనుమాన్ కూడా రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేస్తున్నట్లు సినిమా ఎండ్ లో చూపించారు. అయితే హనుమాన్ సినిమా కంటే అధీరా క్యారెక్టర్ చాలా బలంగా ఉండబోతుందని prasanth varma చెబుతున్నట్లుగా తెలుస్తుంది. అధీరా అంటే ఒక లైటింగ్. ఈయనకు దేవుడు ఇంద్రుడు. అతడుకున్న శక్తుల వల్లనే ముట్టుకుంటే షాక్ కొడుతుంది. తనకున్న పవర్స్ ద్వారా పిడుగుల రూపంలో విలన్ను చంపుతాడు. ఇలా అధీరా పాత్రను prasanth varma చాలా పవర్ఫుల్ గా రాసుకున్నాడట. తేజ చేసిన హనుమాన్ క్యారెక్టర్ కంటే అధీరా పాత్ర చాలా బలంగా ఉంటుందని తెలుస్తోంది. పురాణ ఇతిహాసాల ప్రకారం ఒక్కొక్కరిని సూపర్ హీరోలాగా మలిచి పన్నెండు మంది సూపర్ హీరోలను చూపించబోతున్నాడని తెలుస్తుంది. అవెంజర్స్ లాగా ఒక శక్తిని ఎదుర్కొన్న సూపర్ హీరోలాగా prasanth varma చూపించబోతున్నారని తెలుస్తుంది. దీంతో ఆయన్ను ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. చిన్న సినిమా ఇంత పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వడం, పెద్ద సినిమాలకు పోటీగా ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తో దూసుకు వెళ్లడం prasanth varma ఖాతాలోకి వెళ్తుంది. prasanth varma గత సినిమాలు కల్కి, జాంబీరెడ్డి కూడా బ్లాక్ బాస్టర్ హిట్స్ ని సొంతం చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చిన హనుమాన్ కూడా పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఈ క్రమంలోనే prasanth varma నెక్స్ట్ సినిమాపై ఆసక్తి పెరిగింది. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.